తెలంగాణ ప్రభుత్వం మైనారిటీల అభ్యున్నతి కోసం రెండు కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. అందులో ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన, రేవంత్ అన్నకా సహారా మిస్కిల్లే పేరుతో వచ్చిన పథకాలు మహిళల ఆర్థిక స్వావలంబన, అట్టడుగు సముదాయాల సామాజిక ఉద్ధరణకు దోహదపడతాయి. ఈ నెల 19న సెక్రటరియట్లో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఈ పథకాలను లాంఛనంగా ప్రారంభించారు. మొత్తం 30 కోట్ల బడ్జెట్తో అమలు చేసే ఈ పథకాలకు దరఖాస్తులు సెప్టెంబర్ 19 నుంచి అక్టోబర్ 6 వరకు టీజీఓబీ ఎంఎంఎస్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో స్వీకరించనున్నారు. ఈ పథకం మైనారిటీ మహిళలు అనగా ముస్లిం, సిక్కు, బౌద్ధ, జైన, పార్సీ వర్గాలకు చెందినవారు అయితే ఆర్థికంగా స్వతంత్రంగా మారేలా సహాయపడుతుంది. వితంతువులు, విడాకులు పొందినవారు, అనాథలు, అవివాహితులు, ఒంటరి మహిళలకు చిన్న వ్యాపారాల ప్రారంభానికి ఒక్కొక్కరికి 50,000 గ్రాంటు అందిస్తారు. ఇది రాష్ట్రంలో మైనారిటీ మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, ఉద్యోగాల సృష్టికి దోహదపడుతుంది. అదేవిధంగా అర్హతలు వచ్చేసరికి ముస్లిం సముదాయాల అభ్యున్నతికి ఈ పథకం రూపొందించబడింది. ఫకీర్, దూదేకుల, ఇతర అట్టడుగు ముస్లిం వర్గాల సభ్యులకు మోపెడ్లు, బైక్లు లేదా ఈ బైక్లు అందించడానికి 1 లక్ష గ్రాంట్ 100% రాయితీతో మంజూరు చేస్తారు. తెలంగాణ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అమలు చేసే ఈ చర్య ఆర్థిక బలహీనతను తగ్గించి రోజువారీ జీవనాన్ని మెరుగుపరుస్తుంది. అర్హతలు వచ్చేసరికి లేదా ఏ విధంగా అప్లై చేసుకోవాలో, జిల్లాలో అర్హులైన మైనార్టీలు దరఖాస్తు చేసుకోవాలి. ఇతర వివరాలకు కలెక్టరేట్లోని జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ కార్యాలయంలో F3లో సంప్రదించాలి. Thank you.